ఐ పోలవరం మండలం కేసనకుర్రు సచివాలయంలో సిడిపిఓ ఐ విమల అధ్యక్షతన స్థానిక సర్పంచ్ బీరా సత్యకుమారి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో కిషోరి వికాసం వేసవి ప్రత్యేక ప్రచారాల ప్రారంభోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సిడిపిఓ ఐ విమల మాట్లాడుతూ బాలబాలికల ఆరోగ్యం, పోషణ అవసరాల గురించి బాలికలకు విపులంగా వివరించారు. స్థానిక సర్పంచ్ బీరా సత్యకుమారి మాట్లాడుతూ ఇటీవల కాలంలో పిల్లలు తెలిసి తెలియక ఆకర్షణకు గురై తల్లిదండ్రుల ప్రమేయం లేకుండానే బాల వివాహాలు చేసుకుంటున్నారని, వాటి వల్ల కుటుంబంలో అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని వివరించారు. సెక్టార్ విస్తరణ అధికారి సిహెచ్ నాగలక్ష్మి మాట్లాడుతూ ఈ శిబిరాల ద్వారా కౌమార బాలబాలికల సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని, ఈ వేసవి శిబిరాల ద్వారా నేర్చుకున్న అంశాల మీద భావి జీవితంలో ప్రతి అడుగులోనూ నెమరు వేసుకుంటూ ఆత్మస్థైర్యంతో ముందడుగు వేయాలని సూచించారు. మహిళా police, Suvarnalakshmi, child help line నెంబర్లు, మానవ అక్రమ రవాణా, పోక్సో చట్టం, ఆత్మరక్షణ లాంటి విషయాల మీద అవగాహన కల్పించారు. చివరిగా కార్యక్రమ సంబంధిత నినాదాలతో ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్యకర్తలు అప్పల నరసింహరాజు, ముదునూరి విద్యలరాజు, సుబ్బరాజు, పంచాయతీ కార్యదర్శి, సచివాలయ సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా డిపార్ట్మెంట్ నాది ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ అమ్మ, ఉమెన్ అండ్ చిల్డ్రన్ వెల్ఫేర్ department. ఆ అమ్మాయి ఏమో ఎంఎస్కే, మహిళా సంరక్షణ కార్యదర్శి, మహిళా పోలీస్ అంటారు, మీకు తెలుసు కదా. ఈ అమ్మాయి ఎవరు? మరి ఎవరు? ఏఎన్ఎం గారు, నర్స్ గారు, కొన్ని నర్స్ గారు, మీ భాషలో ఆశాలు, వీళ్ళంతా కూడా మీకు చెప్తారు రేపు నుంచి. మళ్ళీ 6వ తేదీన మీరు మళ్ళీ మిమ్మల్ని చెప్తారు, మీరు గ్యాదర్ అవుతారు ఇక్కడికి. గ్యాదర్ అయినప్పుడు చెప్తారమ్మ. అలాగే స్కూల్స్ కూడా ఓపెనింగ్ అయిపోయి స్కూల్స్లో కూడా చెప్పమంటారేమో మనం ఎప్పుడైనా అయిపోవడం దగ్గర నుంచి ఇది ఇప్పుడు అయిపోయింది అన్నట్టు లేదు. చేశారు కలెక్టర్లు దీన్ని ప్లాన్ చేసి ఈ విధంగా చెప్పాలి, ఈ విధంగా చెయ్యాలి, పిల్లలు అభివృద్ధి చెందాలి, ఆడపిల్లలు ముఖ్యంగా వాళ్ళకి ఒక లక్ష్యం అనేది ఉండాలి. లక్ష్యం అంటే ఏంటి? గోల్. గోల్ అంటే నువ్వు టీచర్ అవుతావా, లేకపోతే ఇంజనీర్ అవుతావా, లేకపోతే డాక్టర్ అవుతావా, లేకపోతే నువ్వు సింగర్ అవుతావా? ఏంటి సింగర్ కూడా అవ్వచ్చుగా కదా. తూర్పుగోదావరి జిల్లాలోనే Kakinada లో ఒక అబ్బాయి ఉన్నారు, యశస్వి అని. మన జీటీవీలో ప్రోగ్రామ్.
ఈనాటి కిషోరి వికాసం వేసవి ప్రత్యేక ప్రచారాల కార్యక్రమానికి హాజరై మనకి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ద్వారా ప్రారంభోత్సవం చేసి ఇప్పుడే మనకి సచివాలయంకి పని మీద వెళ్ళినటువంటి మన గ్రామ సర్పంచ్ గారికి, ఇతర స్థానిక పెద్దలందరికీ కూడా, అలాగే ఈ కార్యక్రమ అధ్యక్షులు మా సిడిపిఓ గారికి, మహిళా సంరక్షక కార్యదర్శికి, అలాగే ఏఎన్ఎం గారికి, హెల్త్ స్టాఫ్ అందరికీ పేరు పేరున, మా సిబ్బందికి, విచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలమ్మా. ఈ కార్యక్రమం ఉద్దేశం సిడిపిఓ గారు చెప్పున్నారు. ఏంటంటే మీరు స్కూల్స్లో మేము కిషోరి వికాస కార్యక్రమం పెట్టినప్పుడు మీలో చాలామంది ఆ మీటింగ్లో అటెండ్ అయ్యారు కదా. ఎంతమంది అటెండ్ అయ్యారు హై స్కూల్లో మీటింగ్స్ పెట్టినప్పుడు? కిషోరి వికాసం అనే కార్యక్రమం పెట్టినప్పుడు మీకు అవేర్నెస్ మీటింగ్స్ చెప్పినప్పుడు మీలో చాలామంది వచ్చారు కదా, వచ్చున్నారు. అయితే ఆ కార్యక్రమంలో చాలా విషయాలు నేర్చుకున్నారు. ఇప్పుడు చూసారా, కొంతమంది చేతులు ఊపారు కదా, తల ఊపారు. మిగిలిన ఎవ్వరికి కూడా ఈ విషయాలు తెలియదు కదా. ఎందుకు తెలియలేదు? మీరు వేరే క్లాస్లో ఉండిపోయారు కదా. ఇప్పుడు మీరు ఖాళీగా వేసవి సెలవుల్లో ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి మీ అందరూ ఇప్పుడు మాకు అందుబాటులో ఉంటారు. కాబట్టి మా డిపార్ట్మెంట్ ఏం ఆలోచించిందంటే ప్రతి ఒక్కరికి కూడా కిషోరి వికాస కార్యక్రమంలోని 9 అంశాలు కూడా మీ అందరికీ తెలిసి ఉండాలి అనే ఉద్దేశంతో ఈ రోజు మనం ప్రారంభోత్సవం చేసుకుని ఈ కార్యక్రమాలు ప్రతి శుక్ర మంగళవారాల్లో మనకి జరుగుతూ ఉంటాయి. ఎప్పటి వరకు అంటే మీకు స్కూల్ తెరిచే వరకు. స్కూల్ ఎప్పుడు తెరుస్తారు?
జూన్ 12. 12.
జూన్ 12 లోపు మనకి జూన్ 10వ తారీఖు వరకు శుక్ర మంగళవారాలు ఉన్నాయి కాబట్టి ఇలా వారంలో 2 రోజులు మీరు ప్రతి శుక్ర మంగళవారం కూడా మీ సచివాలయం పరిధి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకున్నాం. అలాగే మీరేం చేయాలి, మీటింగ్ అని పిలిచిన ప్రతిసారి కూడా మీరు అటెండ్ అయ్యి ఈ రోజు ఏ కొత్త విషయాన్ని మాకు నేర్పిస్తారా అన్న ఉత్సాహంతో మీరు రావాలి. ఏం నేర్చుకోవాలంటే మీరు ముందుగా ఇక్కడ కొన్ని అంశాలని మాకు ఇవ్వడం జరిగింది. ఆరోగ్యవంతమైన నేను. మీరు ఆరోగ్యంగా ఉండాలా అక్కర్లేదా? అక్కర్లేదు. ఉండాలా? ఏంటో ఇలా ఊపారు. ఎందుకని మనమే ఆరోగ్యంగా ఉండాలి. ఇప్పుడు మగపిల్లోని కూర్చోబెట్టి ఇక్కడ మీటింగ్ చెప్పట్లేదు కదా, అబ్బాయిని కూర్చోబెట్టి మీటింగ్ చెప్పట్లేదు. ఎందుకు మిమ్మల్ని కూర్చోబెట్టి మీటింగ్ చెప్పెట్టా?
అమ్మాయి బ్యానర్ కూడా వస్తుందా?
ఏంటి తేడా? ఏంటి తేడా?
వస్తుంది.
ఏంటి వాళ్ళకి?
అదే మీ టీచర్స్ చెప్పిని, మీ తల్లిదండ్రులు చెప్పిని శుభ్రంగా విని అప్పుడు మీరు వాళ్ళు పెళ్లి చేస్తారు కదా, మీకు నచ్చిన భర్తని ఒక అబ్బాయిని తీసుకొచ్చి అప్పుడు దాకా వెయిట్ చేసి తల్లిదండ్రులు చూసిన సంబంధం చూసి పెళ్లి చేసుకోండి.
వీడియో తీయాలి.
అవునా? ఎవరో మాట్లాడట్లేదు దానికి.
పూర్వం అయితే పెద్ద భోజనం.